హాయ్ అండి, నమస్తే. Welcome to Sravanthi foods. ఈరోజు మనము ఉసిరికాయ పచ్చడిని ఎలా పెట్టాలో చూద్దాం. ఈ ప్రాసెస్లో కనుక పచ్చడి పెట్టినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఇలా తడి లేకుండా తుడుచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత బౌల్లోకి తీసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకుందాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయలకు పావు కేజీ ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఈ ఉసిరికాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే పది వరకు వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండును వేసుకోవాలి. వీటన్నింటినీ ఓసారి కలుపుకోవాలి.
తరువాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పోపును కాస్త చల్లారనివ్వాలి. ఈ పోపు చల్లారేంత వరకు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలను వేసుకోవాలి. తరువాత హాఫ్ కప్పు కారం వేసుకోవాలి. హాఫ్ కప్కి కొంచెం తక్కువగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాల పౌడర్ని వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేసి పెట్టుకున్న పోపును వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. దీనిని ఇలానే వన్ డే పక్కన పెట్టాలి. మరుసటి రోజుకి చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి పచ్చడి ఎంత బాగా ఉందో. అంతే అండి, ఎంతో ఈజీగా పెట్టుకునే ఉసిరికాయ పచ్చడి రెడీ అయినట్లే. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.